మనకి ఒక 143 గజాల్లో కట్టిన సౌత్ వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. చూడొచ్చు, రెండు రోడ్ల కార్నర్లో అయితే ఉంటుంది. ఒక బ్యూటిఫుల్ హౌస్ అండి. మనకి ఏపీ క్యాపిటల్ సెక్రటేరియట్కి నియర్లీ ఒక 15 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుందన్నమాట. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం అనే గ్రామంలో అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయ్యిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ రోడ్ అనమాట. ఇది సౌత్ ఫేసింగ్ రోడ్ అండి. ఒక మంచి లొకేషన్లో చుట్టూ మంచి కమ్యూనిటీలో ఈ హౌస్ అయితే లొకేట్ అయ్యింది. మనకి ఇటు అమరావతికి, ఇటు ఉండవల్లికి, మంగళగిరికి, విజయవాడకి అన్ని విధాల ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే లొకేట్ అయ్యింది. రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ ఉంటాయండి. రెంట్స్ వస్తున్నాయి, ప్రజెంట్ రెంట్స్కి ఇచ్చారు. సో బడ్జెట్ వచ్చేసి ఈ హౌస్ బడ్జెట్ 50 lakhs చెప్తున్నారు, 50 లక్షలు. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, స్లైట్ నెగోషియేషన్ ఉండేది. ప్రైస్ మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. 80 to 100% వరకు ఎలిజిబిలిటీని బట్టి లోన్ అయితే తీసుకోవచ్చు. నేను మీకు ఒక పోర్షన్ అయితే చూపిస్తాను, చూడవచ్చు. ఇది ఒక పోర్షన్ అండి, పక్కన ఇంకొక పోర్షన్ ఉంటుంది. ఇది కీస్ అయితే లేవు ప్రజెంట్. మరిన్ని వివరాలకి నన్నైతే కాంటాక్ట్ అవ్వండి. టేక్ కేర్, జై హింద్.